Welcome to Eagle Media Works. WhatsApp వాడుతున్న తమ వినియోగదారులు అప్రమత్తంగా ఉండాలని భారతీయ స్టేట్ బ్యాంక్ హెచ్చరించింది. వ్యక్తిగత బ్యాంకింగ్ వివరాలు పంచుకోవాలంటూ వస్తున్న మోసపూరిత సందేశాలతో జాగ్రత్తగా ఉండాలని సూచించింది. ఓటీపీ అంటే వన్ టైం పాస్వర్డ్ చెప్పాలని కొందరు ఖాతాదారులకు వాట్సాప్ సహా ఇతర సోషల్ Media వేదికల ద్వారా సందేశాలు వస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని sbi వెల్లడించింది. ఈ నయా స్కామ్లో వినియోగదారులను ఎలా మోసం చేస్తారో కూడా వివరించింది. తొలుత ఓటీపీల గురించి అవగాహన కల్పిస్తున్నట్లుగా నటించి క్రమంగా బాధితుడికి నమ్మకం కలిగేలా చేస్తారు. ఆ తర్వాత ఓటీపీలు షేర్ చేసుకోవాలంటూ ఉచ్చులోకి లాగుతారు. వాట్సాప్ మెసేజ్లతో పాటుగా కొన్నిసార్లు హానికరమైన లింకులను కూడా పంపిస్తారు. అవి ప్రమాదకరమైన యాప్లకు మనం తెలియకుండానే తెర వెనక ఇన్స్టాల్ చేసేస్తాం. వినియోగదారుడికి తెలియకుండానే అతడి ఓటీపీలను కాజేస్తాయి అవి. అయితే ఈ కొత్త స్కామ్లో ఇది రెండో భాగం మాత్రమే. వినియోగదారుడితో మాటలు కలిపేందుకు ముందు మోసగాళ్లు బ్యాంకు ఉద్యోగుల్లా మాట్లాడతారు. ప్రస్తుతం ఉన్న క్రెడిట్ డెబిట్ కార్డు గడువు ముగిసిందని అప్గ్రేడ్ చేసి కొత్తది ఇస్తామంటూ నమ్మబలుకుతారు. కొత్త కార్డు కోసం ఇప్పుడున్న క్రెడిట్ లేదా debit card number, CVV number, expiry తేదీలు చెప్పాలని అడుగుతారు. కార్డు అప్గ్రేడ్ నిర్ధారణ కోసం వాట్సాప్ మెసేజ్ కానీ SMS కానీ వస్తుందని చెప్తారు. ఇప్పుడు ఈ స్కామ్లో రెండో భాగం మొదలవుతుందన్నమాట. ఈ SMS లేదా వాట్సాప్ మెసేజ్తో పాటు హానికరమైన లింకును జోడించి పంపిస్తారు. దీంతో వినియోగదారులు తమకు తెలియకుండానే కార్డు అప్గ్రేడ్ కోసం కన్ఫర్మ్ చేసేస్తారు. ఎస్ఎంఎస్తో పాటు వచ్చిన లింక్ బాధితుడి ఫోన్లో మాల్వేర్ను చొప్పించి సదరు ఓటీపీని మోసగాళ్ల ఫోన్కు చేరవేస్తుంది. అప్పటికే బాధితుడి సివివి, కార్డు గడువు తేదీ, కార్డు నెంబర్ తెలుసు కాబట్టి మోసగాళ్లు సులభంగా అనధికార లావాదేవీలు మొదలు పెడతారు. ఇలాంటి కేసుల్లో మోసపోయిన వాళ్ళు బ్యాంక్ అధికారులకు 3 పని దినాల్లోగా ఫిర్యాదు చేస్తే సొమ్ములు తిరిగి తెచ్చుకోవచ్చు. ఒకవేళ sbi నుంచి ఏదైనా తేడా జరిగితే ఫిర్యాదు చేయకపోయినా 3 పని దినాల్లోగా సొమ్మును రీఫండ్ చేస్తారు. అయితే ఖాతాదారుడి నిర్లక్ష్యం వల్ల లేదా ఇష్టపూర్వకంగా వ్యక్తిగత బ్యాంకింగ్ వివరాలు చెప్పడం వల్ల మోసపోతే మాత్రం రిఫండ్ ఎట్టి పరిస్థితుల్లోనూ రాదు. Thanks for watching Eagle Media Works.
Like and subscribe Eagle Media Works.